Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ వక్ఫ్ బిల్ రగడేంటో ఎవరిస్తాం అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన ఓటర్స్లో చాలామంది విషయం తెలుసుకోకుండా జస్ట్ అలా క్యారీ అయిపోయే బాపతే ఎక్కువ. మనలో చాలామంది వక్ఫ్ బోర్డ్ అనే పదం వినే ఉంటారు, కానీ చాలామందికి ఇదేంటో అసలు తెలీదు, ఎందుకో తెలుసుకోరు కూడా, అసలు అక్కడ ఏం జరుగుతుందో అసలు పట్టించుకోరు. ఇప్పుడు సెంట్రల్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ వాళ్ళు ఆ వక్ఫ్ బోర్డుకి అమెండ్మెంట్స్ చేసే బిల్ ప్రవేశపెట్టేసరికి దేశమంతా రెండు రోజులుగా ఇదే చర్చ, వక్ఫ్ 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 అని. సో అదేంటో చూద్దాం పదండి. అసలు వక్ఫ్ అనేది అబ్రివేషన్ ఏమీ కాదు, అదొక అరబ్ వర్డ్. వక్ఫ్ అంటే దానం అని అర్థం. అంటే ముస్లిం కమ్యూనిటీ ప్రకారం ఎవరైనా ధనిక ముస్లింలు అల్లా పేరు మీద తమ సొంత ఆస్తులను కొన్నింటిని దానం చేస్తారు, అదే వక్ఫ్ అన్నమాట. వాటిని పర్యవేక్షించేదే వక్ఫ్ బోర్డు. జనరల్గా అన్ని మతాల్లో ఇది ఉంటుంది. హిందూస్ కూడా కొందరు సంపన్నులు ఇంకా వారసులు లేని వాళ్ళు తమ ఆస్తులను దేవాలయాలకు దానం చేస్తూ ఉంటారు. కాకపోతే ఆ దానాలకు ఈ వక్ఫ్ దానాలకు చట్టరీత్యా చాలా వ్యత్యాసం ఉంది. దానికి రీజన్ గతంలో యాభై ఏళ్ల పాటు కాంగ్రెస్ చేసిన ఓటు బ్యాంక్ పొలిటికల్ రూలింగ్ అనమాట. ఇక ఈ తేడాలేంటో చూద్దాం పదండి. ఎవరైనా గుడికి కానీ గురుద్వారికి కానీ చర్చికి కానీ ఇంకేదైనా మతపరమైన మందిరానికి ఆస్తి దానం చేస్తే దాన్ని గిఫ్ట్ డీడ్ కింద రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా రిజిస్టర్ చేయాలి. కానీ ఇప్పటి వరకు వక్ఫ్ బోర్డుకి ఈ ప్రాసెస్ అంటూ ఏమీ లేదు. ఫలానా వాళ్ళు మాకు ఫలానా ప్రాపర్టీ ఇచ్చేశారు అని అనౌన్స్ చేస్తే చాలు, అది వక్ఫ్ బోర్డు కిందికి వచ్చేస్తుందన్నమాట. నిజంగా అది ఒకరి సొంత ఆస్తి అయ్యుండి వాళ్ళు అలా దానం చేసినా ప్రాబ్లం లేదు ఎవరికి, కానీ అలా జరగడం లేదు అనేది సుస్పష్టం. ఎవరి పేరో చెప్పేసి ఇది వక్ఫ్ బోర్డుకి దానం చేశారు అని అనౌన్స్ చేసేస్తే ఆ ల్యాండ్లో కానీ ప్రాపర్టీలో కానీ ఇంకెవరికైనా ప్రైవేట్ వ్యక్తులకు లేదా సాక్షాత్తు గవర్నమెంట్కే వాటా ఉన్నా కూడా, లీగల్ డాక్యుమెంటేషన్ షేర్ ఉన్నా కూడా సరే సర్దుకోవాల్సిందే. ఇక నిజంగా ఇది ఎంత అమానుషం. దేశంలో కొన్ని చోట్లయితే ఊళ్ళకు ఊళ్ళే వక్ఫ్ బోర్డు స్వాధీనం చేసుకుందనేది నిర్వివాదాంశం. అలాంటి ఘటనల్లో కోర్టుకు వెళ్ళినా కూడా నార్మల్ బెంచ్ కాకుండా వక్ఫ్ బెంచ్ ద్వారా మీ వాదన చెల్లదు అని తిప్పి పంపిస్తే ఎలా? ఆ విధంగా వక్ఫ్ బోర్డుకి పంతొమ్మిది వందల ఎనిమిదికి ముందు ఉన్న ఆస్తులు మినహాయించి చూసినా కూడా ఇప్పుడు ఆ బోర్డు ఆధీనంలో అక్షరాల తొమ్మిది పాయింట్ ఆరు లక్షల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉందన్నమాట. అంటే ఇండియన్ రైల్వేస్ ఇంకా ఆర్ముడ్ ఫోర్సెస్కి ఉన్న ల్యాండ్ బ్యాంక్ తర్వాత third highest land bank Waqf బోర్డుకే ఉందన్నమాట. ఈ తొమ్మిది పాయింట్ ఆరు లక్షల ఎకరాల్లో తొంభై పర్సెంట్ ల్యాండ్కి డాక్యుమెంటేషన్ లేదు, జస్ట్ గెజిటెడ్ నోటిఫికేషన్ తప్ప.
ఎందుకంటే వీళ్లకు రిజిస్ట్రేషన్ వర్తించదు అని the great Nehru హయాంలోనే చట్టం చేశారు కాబట్టి దాన్ని ఓటు బ్యాంకు కోసం పివి నరసింహారావు టైంలో ఇంకా ఎలాబొరేట్ చేసుకున్నారు కాబట్టి. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఈ ల్యాండ్ బ్యాంక్లో గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నా కూడా గవర్నమెంట్ ఏమీ మాట్లాడకూడదు. ఇక ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు ఏర్పడడానికి ప్రధాన ఉద్దేశం ఏంటో చూద్దాం. అసలు ఈ వక్ఫ్ బోర్డు ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంపన్న ముస్లింలు ఇచ్చిన ఆస్తులు పరిరక్షించుకుంటూ వాటిని పేద ముస్లింల కోసం వినియోగించి వాళ్లకు విద్య, ఉద్యోగం, ఉపాధి ఇంకా కావాల్సిన అవసరాలు సమకూర్చాలి అని. నిజానికి అవి పేద ముస్లింలకు జరుగుతున్నాయా అంటే లేదు అనే చెప్పాలి. నిజానికి అలా జరుగుతున్నట్టయితే బక్రీద్, రంజాన్ లాంటి పవిత్ర పండగలకు కూడా గరీబ్ ముస్లిములు అమీర్ ముస్లింల దగ్గర ఇనాంల కోసం ఇంకా చేయి చాచరు. అంటే పేదలు పేదలుగానే ఉండిపోయారన్నమాట. అంటే వక్ఫ్ ఉద్దేశం అక్కడ నెరవేరట్లేదనే అర్థం. మరి నిజంగా థర్డ్ హైయెస్ట్ ల్యాండ్ బ్యాంక్ కలిగిన వక్ఫ్ బోర్డు తలుచుకుంటే వండర్స్ చేయొచ్చు, ఒక్క గరీబ్ ముస్లిం కూడా లేకుండా చేయొచ్చు. కానీ అలా జరగడం లేదు. సో ఇంతటి భారీ ఆస్తుల వల్ల ఎవరు పెద్దోళ్ళు అవుతున్నారో మరి ఎవరో కాదు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో ఆ వక్ఫ్ బోర్డులో మెంబర్స్గా ఉండే బడా బడా ముస్లిం లీడర్సు ఇంకా వాటిని శాసిస్తున్న ఆ కమ్యూనిటీ లీడర్సే. అందుకే మన పాత బస్తీ ఓవైసీ అన్నయ్య అగ్గి మీద గుగ్గిలం అయ్యి ఆ బిల్లుకి సపోర్ట్ చేసిన చంద్రబాబుని, నితీష్ కుమార్ని, పాస్వాన్లను సైతం ఉద్దేశిస్తూ మీ అంతు చూస్తాం అని ఊగిపోయాడు. సో ఈయన రియాక్షన్ బట్టి చెప్పొచ్చు, ఇలాంటి లీడర్స్కి మాత్రమే వక్ఫ్ బోర్డు ఒక బంగారు నిధి అని, అంతే తప్ప పేద ముస్లిమ్స్కి మాత్రం కాదు అని. ప్రతి స్టేట్లో ఇదే సిచ్యుయేషన్ అనమాట. దేవుడి పేరు మీద ల్యాండ్స్ స్వాధీనం చేసుకోవడం, వాటిని రెంట్స్కి లీజ్కి ఇచ్చి కోటాను కోట్లు కేవలం కొంతమంది మాత్రమే ఎంజాయ్ చేయడం, ఇది ఒక రకమైన దోపిడీ అన్నమాట. దీనివల్ల వక్ఫ్ అనే పదానికి అర్థం లేకుండా పోయిందనేది వాస్తవం. ఇక్కడ ఇంకెవ్వరూ దానం చేయకపోయినా కూడా ఆ పదం అడ్డు పెట్టుకొని వాళ్లకు వాళ్లే నెహ్రూ ఇచ్చిన స్వేచ్ఛతో చట్టాన్ని అడ్డం పెట్టేసుకొని బలవంతంగా ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్న ఘటనలు దేశవ్యాప్తంగా ఎన్నో నమోదవుతున్నాయి. కానీ వాటికి పరిష్కారం మాత్రం దొరకటం లేదు. ఒక్కసారి ఆర్టీఏ యాక్ట్ కింద సదరు వక్ఫ్ ప్రాపర్టీ డీటెయిల్స్ ఫెచ్ చేయాలనుకుంటే డీటెయిల్స్ ఏమీ దొరకవు. ఎందుకంటే అక్కడ దానం ఇచ్చిన వాళ్ళ వివరాలు, వాటి డాక్యుమెంటేషన్ అంటూ ఏమీ ఉండదు కాబట్టి. ఈ మిస్యూజ్నే బీజేపీ గవర్నమెంట్ హైలైట్ చేసి అమెండ్మెంట్ బిల్ తీసుకొస్తుంది. ఈ బిల్ ద్వారా ఏమవుతుంది అంటే వక్ఫ్ బోర్డ్ దగ్గర ఉన్న డాక్యుమెంటెడ్ ప్రాపర్టీస్ పైన మాత్రమే వాళ్లకు హక్కు ఉంటుంది, మిగతావే గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటుంది, వాటిని జనరల్ పర్పస్ కింద వినియోగించుకుంటుంది. ఇకపై ప్రతి ప్రాపర్టీని వీళ్ళు లీగల్గా రిజిస్టర్ చేసుకుంటేనే వాళ్లకు హక్కు వాటి మీద ఉంటుంది. అంతేకాకుండా వక్ఫ్ బోర్డులో పారదర్శకత కోసం నాన్ ముస్లిమ్స్ కూడా మెంబర్స్గా తీసుకోవాలి. ఇంత టైట్ చేస్తే ఓవైసీ లాంటి లీడర్స్ ఇన్నాళ్ళు దండుకుంటున్నట్టు దండుకోలేరు ఇకపై. కాబట్టి ఈ గోల చేస్తున్నారనమాట. ఇక వైఎస్ఆర్సీపీ, డిఎంకే లాంటి అవకాశవాద పార్టీలు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వ్యతిరేకిస్తున్నాయి తప్ప పేద ముస్లిమ్స్ పైన ప్రేమతో అయితే కాదు అనేది కఠోర వాస్తవం నిజమని అందరూ గుర్తించాలని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.